సర్వసాధారణంగా మనం చూస్తుంటాము సమాజంలో ఒకరు మరొకరిని కలిసినప్పుడు వ్యాపారం ఎలా ఉంది, లేకపోతే ఉద్యోగం ఎలా నడుస్తుంది, మీ యొక్క ఆర్థిక పరిస్థితులు ఎలా ఉన్నాయి అని మనం అడిగినప్పుడు దాదాపుగా ఎక్కువ శాతం మంది చెప్పేటటువంటి సమాధానం ఏమిటి అంటే, ప్రస్తుతము పరిస్థితులు అంత బాగా లేవండి, వ్యాపారాలు సరిగా లేవు, ఆర్థిక సమస్యలు ఎక్కువైపోయాయి అనే ఆలోచనలోనే అందరూ ఉంటున్నారు. మరి వ్యాపారంలో కానీ ఉపాధిలో కానీ మనకు శుభకరమైనటువంటి ఉపాధిని పొందడం ఎలా? ఉపాధి అనేది ఎలాంటి విషయము అంటే, సృష్టికర్త అయిన Allah మనల్ని పుట్టించినది వమా ఖలక్తుల్ జిన్న వల్ ఇన్సా ఇల్లా లియఅబుదూన్, నేను మానవులను జిన్నులను పుట్టించినది కేవలము నా ఆరాధన కోసమే అని సృష్టికర్త అయిన Allah తెలియజేస్తున్నాడు. మరి Allah యొక్క ఆరాధన తరువాత మనిషి మనుగడ సాగించడం కోసము అతి ముఖ్యమైనది ఉపాధి, రిస్క్. రిస్క్ అనేది చాలా ముఖ్యమైనటువంటి విషయం. ఆ రిస్క్ గురించి సృష్టికర్త అయిన Allah quran గ్రంథంలో ఏం తెలియజేస్తున్నాడు, జాగ్రత్తగా వినండి. హువల్లజీ జఅల లకుముల్ అర్ద జలూలం ఫంషూ ఫీ మనాకిబిహా వకూలు మిన్ రిస్కిహి వ ఇలైహిన్ నుషూర్. భూమిని, ధరిత్రిని మీకు లోబడి చేసిన వాడు ఆయనే Allah. ఆయన మీకు దారులను చూపించాడు మరియు మీకు ఏదైతే రిస్క్ ఉపాధిని ప్రసాదించాడో దానిని భుజించండి. మరియు గుర్తుపెట్టుకోండి, ఇదంతా కూడా నాశనమైపోయేదే, చివరికి మీరందరూ కూడా తిరిగి నా వద్దకు రావలసినదే. అల్లాహు అక్బర్. సృష్టికర్తను Allah తాలా తెలియజేస్తున్నాడు, భూమిని ధరిత్రిని మనకు లోబరిచినది ఆయనే. ఆయన మనకు దారులను చూపించాడు మరియు ఆహారాన్ని ప్రసాదించాడు. ఏదైతే ఉపాధి కోసం మనం ఉన్నామో ఆ ఉపాధి మనము అందరము కూడా నాశనమైపోయేవారమే, చివరికి తిరిగి వెళ్ళవలసినది సృష్టికర్త అయిన Allah వద్దకే. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మరి మనం బయట సమాజంలో చూస్తే ప్రతి ఒక్కరూ కూడా సమాజంలో రోడ్ల మీద తిరిగేవారు, బస్టాండుల్లో, రైల్వే స్టేషన్లో, ఎక్కడ పడితే అక్కడ బజారుల్లో జనాలు తిరుగుతూ ఉన్నారు. ప్రతి ఒక్కరూ కూడా ఉరుకులు పరుగులు ఉపాధి కోసము అన్వేషిస్తున్నారు. ప్రతి ఒక్కరూ కూడా ఈ భూమి మీద మనిషి మనుగడ సాగించాలి అంటే ఉపాధి అనేది చాలా ముఖ్యమైన విషయం. కేవలము మనుషులకు మాత్రమే కాదు, పశువులు, జంతువులు, క్రిమికీటకాలు, క్రూర మృగాలు, వీటన్నిటికీ కూడా ఉపాధి అనేది చాలా ముఖ్యమైనటువంటి విషయం. మరి అలాంటి ఉపాధి మనము ప్రయత్నం చేయడం వల్ల లేకపోతే మనం కష్టపడడం వల్ల వచ్చిద్దా అనే విషయాన్ని మనం పరిశీలన చేశామనుకోండి, మనకు షరియత్ స్పష్టమైనటువంటి విషయాన్ని తెలియజేస్తుంది. మన యొక్క ఉపాధి అనేది, రిస్క్ అనేది మన యొక్క తహ్దీర్, ముఖద్దర్లో ఎంత ఉన్నదో అంత వస్తుంది. దైవప్రవక్త muhammad saw వారు తెలియజేశారు, ఒక వ్యక్తి ఇంకా భూమి మీదకు పుట్టనే లేదు, రానే లేదు. అతను తల్లి గర్భంలో ఉన్నాడు, స్త్రీ అయినా పురుషుడైనా. 4 నెలల వయసు, ఇంకా ఆత్మను కూడా ఊదలేదు. అప్పుడు సృష్టికర్త Allah దైవదూతని పంపిస్తాడు. ఆ దైవదూత 4 నెలల వయసు ఉన్నటువంటి ఆ వ్యక్తి, ఆ మనిషి యొక్క ఆత్మను ఊదడం జరుగుతుంది. మరియు ఆ 4 నెలల సమయంలోనే ఆ వ్యక్తి ఎప్పుడు పుట్టాలి, ఎక్కడ పుట్టాలి, ఎంత తినాలి, ఎంత సంపాదించాలి, మరియు ఎప్పుడు చనిపోవాలి అనే పూర్తి విషయాలు కూడా విధివ్రాతలో వ్రాయడం జరుగుతుంది. అల్లాహు అక్బర్. షరియత్ స్పష్టంగా మనకు తెలియజేస్తుంది. విధివ్రాతలో స్పష్టంగా ఈ విషయాలన్నీ కూడా నమోదు అయి ఉన్నాయి. జిబ్రైల్ అలైహిస్సలాం ఎవరైతే ఉన్నారో ఆయన తెలియజేస్తున్నారు, ఇన్న రూహుల్ ఖుదుస్, రూహుల్ ఖుదుస్ జిబ్రైల్ అలైహిస్సలాం వచ్చి తెలియజేస్తున్నారు. ఎవరికి? దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారికి. నఫ్స ఫీ రూయి అన్న నఫ్సన్ లన్ తమూతా హత్తా తస్తక్మిల అజలహా. ఆ తర్వాత వతస్తు ఇబా రిస్కహా ఫత్తకుల్లాహ వ అజ్మిలు ఫిత్తలబ్. సహీ హదీస్. మనిషి పుట్టిన తరువాత తన యొక్క ముఖద్దర్లో, విధి వ్రాతలో వ్రాసి ఉన్నటువంటి ఉపాధిని తినేంత వరకు అతనికి మరణం రాదు. అల్లాహు అక్బర్. మన యొక్క విధి వ్రాతలో రాసి ఉన్నటువంటి ఉపాధి మనం తినేంత వరకు, త్రాగేంత వరకు మరణం అనేది ఏ వ్యక్తికి రాదు. మనం చూస్తుంటాము, ఏదైనా ప్రమాదంలో ఎవరైనా తప్పించుకున్నారు, లేకపోతే కాపాడబడ్డారు, ఏమంటాము? ఇంకా అతనికి భూమి మీద నూకలు ఉన్నాయి అంటుంటాము. దాని అర్థం ఏమిటి? మనము తినవలసిన ఆహారం ఉంది అంటే, త్రాగవలసిన నీరు ఉంది అంటే మనకు మరణం అనేది రానే రాదు. Allah. మరియు దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, మరణం ఎలాగైతే మనల్ని వెంబడిస్తూ ఉంటుందో అలాగే ఉపాధి కూడా మనల్ని వెంబడిస్తూ ఉంటుంది. అల్లాహు అక్బర్. కానీ బయట సమాజంలో మనం ఉపాధి కోసం పరుగెడుతూ ఉంటాము. అక్కడ అవకాశం ఉంటే అక్కడికి వెళ్తాము, ఇక్కడ అవకాశం ఉంటే ఇక్కడికి వెళ్తూ ఉంటాము, ఎక్కడ అవకాశం ఉంటే అక్కడికి వెళ్తూ ఉంటాము ఉపాధి కోసం, జీవనోపాధి కోసం. కానీ షరియత్ మనకేం చెప్తుంది? ఉపాధే మన వెంట వస్తూ ఉంటుంది. దీనికి ఒక మంచి ఉదాహరణ చూడండి. మనము అనేక సార్లు ఎవరైనా బంధువులు వస్తారు అని, లేకపోతే స్నేహితులు వస్తారు అని, లేకపోతే ఒక నలుగురు స్నేహితులు కలిసి ఎక్కడైనా భుజిద్దాము, ఉపాధి తిందాము, ఆహారం తిందాము అని అనుకుంటుంటాము. ఏదో ఒక కారణం వల్ల ఒకరు ఇద్దరు రారు, వారి స్థానంలో వేరే వారు వచ్చేస్తారు. అంటే వారు రావడంలో ఏదో ఆటంకం కలిగింది, వారు ఆగిపోయారు. దాని అర్థం ఏమిటంటే వీరికి ఈ ఉపాధి వ్రాసి పెట్టబడలేదు. అల్లాహు అక్బర్. చూసారా, అనేక సార్లు జరిగింది. మనం కూడా ఇంటికి ఎవరైనా బంధువులు వస్తున్నారు అని వెళ్ళి మనకు మన స్థాయికి తగ్గట్టుగా ఏవో ఆహార పదార్థాలు తీసుకువస్తాము. తీరా చూస్తే వారు రారు, ఏదో ఒక కారణం వల్ల ఆగిపోతారు. ఆ ఉపాధి కాస్త వేరే వారు తినేస్తూ ఉంటారు. అల్లాహు అక్బర్. చూసారా, అంటే ఉపాధి మనల్ని వెంబడిస్తూ ఉంటుంది సోదరులారా.